నమస్తే, welcome to metro Udayam news. Visakha Gajuwaka నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించిన మంత్రి గుడివాడ అమర్నాథ్ సత్తమ్మ గుడిలో అమ్మవారిని దర్శించుకున్న మంత్రి అమర్నాథ్ ఇంటింటికి వెళ్లి గాజువాకలో అనేక సమస్యలను పరిష్కరించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేసిన అమర్నాథ్. ప్రచార కార్యక్రమంలో తిప్పల దేవన్ రెడ్డి, కేబుల్ మూర్తి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్వత్రిక ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నుంచి ప్రచార కార్యక్రమాన్ని 65వ వార్డు స్థానిక సత్తమ్మ తల్లి గుడి దగ్గర నుంచి ప్రారంభించి ప్రతి ఒక్కరిని కూడా గడిచినటువంటి 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో స్థానిక శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ గారు, మిగిలినటువంటి పెద్దలు అందరి తాలూకా సహకారంతో ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల గురించి ప్రతి కుటుంబానికి వెళ్ళి చెప్పి రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని, ఎంపీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని చెప్పి ప్రజలను కోరుతా ఉన్నాం. పెద్ద ఎత్తున అపూర్వమైనటువంటి స్పందన వారి నుంచి వస్తూ ఉంది. వారు ఏదైతే సంక్షేమ పథకాలను అందుకుంటా ఉన్నారో, ఈ ప్రాంతంలో జరిగినటువంటి అభివృద్ధిని చూశారో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి వారు చెప్తా ఉన్నారు. తప్పకుండా ఘన విజయం రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధిస్తుంది. మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారని చెప్పి పూర్తిగా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.